జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, చాలామంది Kuwait గురించి ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో బాధలు పడ్డాం, ఎన్నో అవమానాలకు గురవుతున్నాం. ఇక్కడ మా చేత బండ చాకరీ చేయిస్తున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు, భోజనాలు కూడా పెట్టట్లేదు, కనీసం ఉండడానికి రూమ్ ఉండదు, మంచి బెడ్ ఉండదు, వాళ్ళు తిన్న తర్వాతే మేము భోంచేయాలి అని చెప్పి చాలా వీడియోస్ అక్కడి నుంచి చేసి మనకి పంపించటం, యూట్యూబ్లో రావటం, అది వైరల్ అవటం. కొంతమంది అదృష్టవంతులు ఈ శివాలాగా నిన్న 2 రోజుల నుంచి చూస్తున్నాం. Kuwaitలో చిక్కుకుపోయా నేను, కుక్కలకి బాతులకి అన్నం పెట్టాలి, మోటార్లో పనిచేయవు, ఎడారిలో చూడటానికి ఏమీ కనిపించవు, ఒక చెట్టు లేదు, దూరంగా ఎన్ని కిలోమీటర్లో తీసుకెళ్ళి మొక్కలకి నీళ్లు పోయాలి అని చెప్పి ఒక వీడియో చేసి ఒక అతను Kuwait వెళ్ళిన అతను అందరికీ వీడియోలు చూసే ఉంటారు. Kuwait వెళ్ళిన వాళ్ళందరూ కింద కామెంట్ చదివాను నేను, అన్నా Kuwait రామాకండి అన్నా అని చాలామంది ప్రాధాయపడుతూ పెళ్ళం పిల్లల్ని వదిలేయద్దన్నా, ఇక్కడికి దాకా రామాకండి కష్టాలు పడతారని పెట్టారు. Kuwait వెళ్లే ముందైనా సరే ఆ ఏజెంట్ ఎలాంటి వాడు ఏంటి అని పరిశోధనలు చేసుకోకుండా, ఆలోచించకుండా, అక్కడ ఎవరన్నా మీతో పాటు వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ పరిస్థితులు అక్కడ ఎలా ఉన్నాయి అని 1-4 సార్లు వాళ్ళని ఎంక్వైరీ చేయకుండా, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఒక ఏజెంట్ తగలంగానే ఆ ఊర్లో ఒకడు ఉంటాడు బ్రోకర్, వాడు తగలంగానే వీళ్ళందరూ బయలుదేరి వెళ్ళిపోతుంటారు Kuwaitకి, ఉద్యోగం వచ్చింది మనకి అని చెప్పి. దీంట్లో నేను చెప్పేది ఏంటి అంటే, చాలామంది ఇబ్బందులు పడుతున్నాము, ఇక్కడ తిండి కూడా పెట్టరు, ఇక్కడ కనీసం తాగటానికి మంచినీళ్ళు ఉండవు, వర్క్ టెన్షన్ ఎక్కువ, వర్క్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా ఇక్కడ ఇబ్బంది పడుతున్నామని కొన్ని వందల వీడియోలు ఇబ్బంది పడుతున్న వాళ్ళే కానీ ఇక్కడ మాకు జాబ్ బాగుంది ఇక్కడ రండి అని చెప్పి చెప్పిన వాళ్ళంటూ ఎవరు లేరు. ఒకరోజు నేను Dubaiకి వెళ్దామని చెన్నై ఎయిర్పోర్ట్లో ఉండగా అక్కడ ఒక ఏజెంటు, అక్కడ ఏజెంట్ అని నాకు తెలియదు, ఇప్పుడు ఈ Kuwait వీడియోలు చూస్తుంటే అప్పుడు అర్థమైంది. అక్కడ ఒక లైన్ పెద్ద క్యూ అండి, ఒక 4-5 లైన్లు క్యూ ఉంది, అంతా ఆడవాళ్ళే. అంటే మగవాళ్ళని అబ్జర్వ్ చేయలేదు, శారీస్ కట్టుకున్నారు, అందరూ శారీస్లోనే ఉన్నారు, ఒక్కళ్ళు కూడా డ్రెస్ వేసుకోవాలి. 2-3 లైన్లు శారీ కట్టుకున్న వాళ్ళందరూ అక్కడ నుంచుని వాళ్ళ పాస్పోర్ట్లు పట్టుకుని నుంచుని క్యూలో ఉన్నారు. మేము Dubaiకి వెళ్ళటానికి చెన్నై నుంచి మాకు Dubai flight అనమాట. మాది వేరే చోట కాబట్టి, బిజినెస్ క్లాస్ కాబట్టి వేరే చోట వెళ్ళటానికి మేము అక్కడ వేరే ఫ్రెండ్స్ వస్తారంటే ఆగాం. ఆగితే ఈ క్యూలో నుంచోబెట్టుకుంటున్నాడు తీసుకొచ్చి అతను.
ఏజెంట్. ఇక్కడ మా ఫ్రెండ్ నేను నుంచుని ఉంటే కువైటా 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 అని అరుచుకుంటూ వస్తున్నాడు. మనకు గనక శంషాబాద్ లేకపోతే గచ్చిపోలిన ఏదో సిటీ బస్సులు వాళ్ళు కనుక లేకపోతే ఆ ట్రావెల్స్ వాళ్ళు కనుక అరిచినట్టుగా వాడు అక్కడ అరుస్తున్నాడు. ఇది దగ్గర దగ్గర 7-8 ఇయర్స్ క్రితం. మనకి అంత కువైట్కి ఇంతమంది లేడీస్ ఇలా ఒకేసారి ఇంతమందిని పంపిస్తే దగ్గర దగ్గర 150 మంది పైన ఉన్నారు. మా ఫ్రెండ్ నుంచునుంది, ఇద్దరం శారీస్ కట్టుకునే ఉన్నాం. యాక్చువల్గా ఇండియన్స్ అంటే మనం ట్రెడిషనల్గా ఉంటాం, ఇలా ఉండటం అలవాటు కాబట్టి శారీ కట్టుకున్నాం ఉన్నాం. వాడు మా దగ్గరికి వస్తున్నాడు. అప్పటి నుంచి వాడు కువైటా కువైటా అని అరుస్తూ ఈ టైప్ ఎందుకు వస్తున్నాడో నాకు అర్థం కావడానికి టైం పట్టింది. ఈ లోపల మా ఫ్రెండ్ దగ్గరికి వచ్చి మీరు కూడా కువైటేనా అని అడిగాడు. లేదు మేము Dubai అని చెప్పారు ఈవిడ. అంటే అవునా అని చెప్పి ఆ మేడము అని వాడు అనే లోపల నాకు అర్థమైపోయి చచ్చాడు నా చేతులు ఇవాళ వీడు అని చెప్పి అనుకున్నాను. అనుకుని వాడు ఏదో అడగకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత మా పిల్లలు నవ్వారనమాట. అమ్మ వాడు ఎందుకు అడిగాడు తెలుసా మిమ్మల్ని Kuwait అని, మీరు శారీలో ఉన్నారు, మీరు కూడా వాళ్ళందరూ శారీలో ఉన్న వాళ్ళు ఎవరో తెలుసా Kuwait లో పనిచేయడానికి వెళ్తున్నారు, అందుకని చెప్పి ఇంకా ఎవరన్నా రావాల్సిన వాళ్ళు ఉన్నారనుకుంటా, అందుకే చీరల్లో ఉన్న వాళ్ళందరినీ వెతుక్కుంటున్నాడమ్మా అన్నాడు. చీరలో శారీ కట్టుకుని ఎవరైతే ఉంటారో అందరూ Kuwait వెళ్తారా? అప్పటి నుంచి ఎప్పుడు ఫారెన్ ట్రిప్ వెళ్ళాలన్నా ఆ ఫారెన్ కంట్రీకి తగ్గట్టు బట్టలు వేసుకోవాలి, ఆ ఫారెన్ కంట్రీకి తగ్గట్టు మోడర్న్గా ఉండాలి అని ఒక గుణపాఠంలాగా వాడు చెప్పి వెళ్ళినట్టు అయింది. మన ట్రెడిషనల్, మన సాంప్రదాయం, మన ఇండియన్ కల్చర్ అని చెప్పి మనం శారీస్ కట్టుకుంటే వాడు ఎవరు లేకపోతే మమ్మల్ని కూడా Kuwait ఫ్లైట్ ఎక్కించేవాడో ఏం పాడో. కానీ ఇది జోక్ అండి, నిజంగా జరిగింది, మేము జోక్గా తీసుకున్నాం. కానీ చాలామంది బాధాకరమైన సంఘటనలు, బాధాకరమైన వీడియోలు ఎన్నో చూసినాం. ఈ శివ గురించే చెబుదాము అంటే మా ఆవిడ కూడా స్పందించట్లేదు నేను రావటానికి, ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు, అప్పులైనాయని భార్య వీడియోలో చెప్పింది. చాలా అప్పులైనాయండి, వెళ్ళటానికి 60-70 వేలు మళ్ళీ అప్పు చేసి పంపించాను మా హస్బెండ్ని. ఇలా అయితే ఎలాగండి, ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు కాబట్టి మా హస్బెండ్ నేను తీసుకురాలేకపోతున్నాను, మీరే దయచేసి అందరూ కలిసి తీసుకురండి అని. ఈ శివాకైతే సుమన్ టీవీ, లోకేష్ గారు ఇంతమంది హెల్ప్ చేసి తీసుకొచ్చారు. ఫోన్లు అందక తీసుకురాలేక మిగిలిపోయిన వాళ్ళందరూ ఎంతోమంది. మొన్న ఈ మధ్యన మనం కూడా చూసాం, రష్యా అక్కడ బర్త్డే ఫంక్షన్ చేసుకోవడానికి వెళ్ళి మన స్టూడెంట్స్ ఎంతోమంది ఇరుక్కుపోయి మోడీ గారి వల్ల మొన్న విడుదలై బయటకు వచ్చిన వాళ్ళు సైన్యంలో వాళ్ళని చేర్పిస్తే 6 అడుగురిని మొన్నే మోడీ గారు మాట్లాడి వాళ్ళని విడిపించి తీసుకొచ్చి రావడం మనం కళ్ళారా చూసాం.
ఇలా ఎంతోమంది విదేశాలకు వెళ్ళి అవగాహన లేక ఇరుక్కుపోవడం చేయటం చేస్తున్నారు. ఈ Kuwait వాళ్ళకి చెప్తున్నానండి, 50,000 రూపాయలు Kuwaitలో వీళ్ళు ఎవరన్నా అదర్ కంట్రీస్కి వెళ్ళి ఉద్యోగం చేస్తే వీళ్ళ జీతాలు నిజంగా వీళ్ళందరూ వీడియోల్లో కింద పెడతారు, అన్నా ఇక్కడ రావద్దన్నా, అదన్నా, దయచేసి వీళ్ళకి హెల్ప్ చేయండి అది ఇదని. ఎంతోమంది రైతులు కోత కోసే మనుషులు లేక, కుప్పనూర్చేవాళ్ళు లేక, రొయ్యల చెరువుల దగ్గర కాపలా వాళ్ళు లేక, రొయ్యల చెరువులకి మేత వేసేవాళ్ళు లేక, తోటల్లో మనుషులు లేక, బయట నుంచి బీహార్ నుంచి వాళ్ళని తెచ్చుకుని మన తోటల్లో, మన దొడ్డుల్లో, మన చెరువుల్లో మనుషుల్ని పెట్టుకుంటున్నాం. మీరు India లో ఉండి ఎవరు చెప్పిన మాట వినకుండా వాళ్ళు ఇచ్చే రోజువారీ కూలీ 1500 1000 రూపాయలు కూలీ ఉన్నా సరే మీకు అవి సరిపోక వేరే దేశం వెళ్తే ఎవడో చెప్పాడని చెప్పి మీకు అంతర మీరే మీ గొయ్యి తవ్వుకుని పడుతున్నారని నేనైతే ఎవ్వరు కామెంట్ పెట్టుకున్నా దీన్ని మాత్రం ఖచ్చితంగా స్పందిద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సరైన టైం రాక నేను స్పందించట్లేదు. నిజం చెప్పండి, మీరందరూ Kuwait వెళ్ళేవాళ్ళు, అక్కడ పనులు చేసేవాళ్ళు, మీ గుండెలు మీ చేసి చెప్పండి, మీకు ఇక్కడ జీతాలు సరిపోకే కదా మీరందరూ Kuwaitకి వెళ్ళి సంపాదించాలనుకుంటున్నారు. కానీ నిజంగా ఈ జీతాలు ఇచ్చేవాళ్ళు ఉండి ఈరోజు డ్రైవర్ శాలరీ India లో 25,000, వాడి వర్క్ని బట్టి 20,000, భోజనము, మళ్ళీ ఎక్కడన్నా వెళ్తే వాడికి సపరేట్ డబ్బులు, క్యాంప్ వెళ్తే ఇన్ని రకాల సదుపాయాలు డ్రైవర్లకు ఉంటున్నాయి. అవునంటారా కాదంటారా? పని మనుషులకి ఎంత ఉంటున్నాయి? కంపెనీ నుంచి కొంతమంది కొంత కొంత కొత్త కొత్త కంపెనీలు వస్తున్నాయి. కంపెనీ నుంచి పంపించే వాళ్ళు 15,000 నుంచి 20,000 రూపాయలు ఒక మనిషికి ఇస్తున్నారు. భార్యాభర్తలు ఇద్దరు కంపెనీ తరపున వెళ్ళిపోయి ఇంట్లో పనులు బయట పనులు అన్నీ చేసుకుంటున్నారు. 40,000 రూపాయలు జీతం వస్తుంది ఇద్దరికి కలిపి. తిండి వాళ్ళే పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు. 40,000 ఒక మనిషి నిరుపేద కుటుంబంలో పుట్టిన వాళ్ళు 40,000 నెలకి సంపాదిస్తుంటే మీకు ఇంకా జీతాలు సరిపోవట్లేదని అక్కడికి వెళ్తున్నారంటే మీ ఖర్చులు పెంచుకుంటున్నారా? లేకపోతే విదేశాలు వెళ్తే ఇంకా కూడబెట్టి ఇంకేదైనా చేయొచ్చు అనుకుంటున్నారా? అక్కడ వెళ్తే టెంపరేచర్ అడ్జస్ట్ కావాలి, వాళ్ళు చేయించే కూలి పనులు అడ్జస్ట్ అవ్వాలి, వాళ్ళు పెట్టే తిండికి మీరు అడ్జస్ట్ అవ్వాలి, వాళ్ళు మొహాల మీద ఇసిరేస్తారు, కర్రలతో కొడతారు, కర్రలతో ఇబ్బంది పెడుతున్నారు, ఇన్ని రకాల ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్తున్నారు చాలామంది.
చాలామంది చెప్తున్నారు అదే మాట. కానీ నేను చెప్పేది ఏంటో తెలుసా అండి, ఎంతోమంది పని వాళ్ళు లేక, తోటల దగ్గర లేక, దొడ్ల దగ్గర లేక, ఏమీ లేక, వర్కర్స్ దొరక్క India లో ఇబ్బందులు పడుతున్న కొన్ని కోట్ల మంది ఉన్నారు, కాదంటారా? వేరే దాని నుంచి, రాష్ట్రాన్ని నుంచి, వేరే చోట నుంచి పని వాళ్ళని తెచ్చి పెట్టుకుంటున్నారు. కానీ సొంత ఊర్లో ఎవరినైనా పని వాళ్ళని పెట్టుకుంటానికి ఎందుకు ఇష్టపడలేదు? ఇంకోటి చెప్తా మీకు, గల్ఫ్ దేశాల్లో, Kuwait లో ప్రతి చోట మీకు వాళ్ళు తినేసిన తర్వాత ముష్టిలాగా విసిరేస్తున్నారు అని చాలామంది వీడియోలో పెట్టారు. మీకు ఇంటికొచ్చి ఆటో వేసుకొచ్చి మిమ్మల్ని ఎక్కించుకుని మీకు బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి, మగవాళ్ళైతే తాగటానికి సాయంత్రానికి మందు ఇచ్చి, మళ్ళీ అదే ఆటో తీసుకెళ్ళి మిమ్మల్ని ఇంటి దగ్గర దింపుతుంటే మీకు తెలియట్లేదు కదా. వీళ్ళు ఇట్లాంటి యజమానులు మీకు నచ్చట్లేదు. అదే కర్ర తీసుకుని కొట్టి, చితక్కొట్టి, కరోనా వచ్చినా కూడా మీ చేత జాబులు చేయించి, ఇన్ని రకాల మనుషులున్న చోట మీకు నచ్చి ఆ ఊరు వెళ్తున్నారు. దయచేసి ఎవరైనా సొంత ఊర్లో పని వెతుక్కోండి, ఖచ్చితంగా పనులు ఉన్నాయి. మనుషులు దొరక్క చాలామంది రైతులు పొలాలు బీడుబారిపోయి పంట చేతికొచ్చే టయానికి రైతు కోసేవాళ్ళు కూలి దొరక్క ఎన్నో అవస్థలు పడుతున్నారు. మీకు ఇక్కడ పని అడగాలంటే నామర్ద. చేస్తున్న పని వంట పని అవని, డ్రైవర్ ఉద్యోగం అవని, ఇంట్లో పని అవని, తోటమాలి పని అవని, ఏ పనైనా ఓనర్ ఏరా ఏ పని చేయలేదంటే ఒక 4 సెలవులు పెడతారు, లేకపోతే ఒక వారం రోజులు పెళ్ళని వెళ్ళిపోతారు. మీరు ఇక్కడ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారే తప్ప మిమ్మల్ని ఎవరు ఇక్కడ వాళ్ళు ఇబ్బంది పెట్టట్లే. అదే మీరు Kuwait వెళ్తే మిమ్మల్ని ఓనర్స్ ఇబ్బంది పెట్టి, మిమ్మల్ని కొట్టి, తిండి పెట్టక మిమ్మల్ని రాచి రంపాన్ని పెడుతున్నారు. అదే మీరు మనకి ఇక్కడ చూసుకోండి, ఎంతమంది మిమ్మల్ని మీకోసం, మీ పనుల కోసం, లేకపోతే మీరు వచ్చి ఆ రొయ్యల చెరువులో మేతేస్తారని మీ ఇళ్ళకి వచ్చి ఆటోలు పెట్టి బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి, సాయంత్రం అయ్యేసరికి మందు బాటిల్స్ ఇచ్చి ఎంతమంది తీసుకెళ్తున్నారో మీకు తెలుసా? పనులు దొరక్క వేరే ఊరు నుంచి పనులు తెప్పించుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? వేరే ఊళ్ళ నుంచి పని వాళ్ళని తెప్పించుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఇన్ని ఊర్లల్లో పనులుండి రోడ్ల మీద, నేను Dubai లో చూశాను, రోడ్డు మీద ఇలా మొహం బయటికి పెడితే మొహం కాలి చచ్చిపోతామేమో అని ఎండలో మన ఇండియన్స్ అంతా కష్టపడుతూ రోడ్డు మీద ఆ దుమ్మంతా లేచి ఆ రోడ్డును పగలగొడుతూ ఆ డ్రిల్లింగ్ మిషన్ల దగ్గర అక్కడ పనిచేస్తుంటే చాలా బాధ అనిపించింది. Dubai అంతా పాకిస్తాన్ డ్రైవర్లు, హీరోల కంటే చాలా అందంగా ఉంటారు, చాలా బాగుంటారు, చాలా వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళ అనిపించేంత డిగ్నిటీగా డ్రైవర్లు ఉన్నారు ఆ రోజు దుబాయ్లో. అమ్మో పాకిస్తాన్ డ్రైవర్లు అంటే ఎట్లా ఉంటారో, క్రూరంగా ఉంటారేమో అది ఇదని అనుకుంటే మాకు వచ్చిన వారం రోజులు డ్రైవర్లు పాకిస్తాన్ వాళ్ళే వచ్చారు. అంటే ఒరిజినల్ పాకిస్తాన్ అని నాకు తెలీదు, అంత డీసెంట్గా పిల్లలు ఉన్నారు, మగపిల్లలు. అలాగే మన వాళ్ళు Kuwait దేశం వెళ్ళినప్పుడు ఎన్నో కష్టాలు పడుతున్నారు. దయచేసి ఉన్న చోటే మీ ఉద్యోగాన్ని వెతుక్కోండి, ఉన్న సంపాదనని అడ్జస్ట్ చేసుకోండి. ఒక్క దగ్గర నమ్మకంగా పనిచేస్తే, సార్ నాకు ఇది సరిపోవట్లేదు, మా పిల్ల పెళ్లి చేసి పెట్టండి, మా అమ్మాయిని చదివించండి, ఇట్లాంటివి ఏదన్నా చెప్తూ ఉంటే కనీసం అలా మందుకొచ్చి మంచి మనసుతో ఇప్పుడు చాలామంది ఇరుక్కుపోతే ఇప్పుడు లోకేష్ గారు పిలిపించారు, ఇంకో ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకోళ్ళు పిలిపిస్తున్నారు. అలా ప్రతి ప్రభుత్వాలు ఆదుకుంటున్నాయి. అలాగే ఓనర్స్ కూడా మీలాంటి వాళ్ళందరికీ మంచి కుటుంబం, మంచి నడవడిక మీలో ఉంటే ప్రతి ఒక్కళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. సరేనా? Kuwait కి వెళ్ళే ముందు 1కి 4 సార్లు ఆలోచించండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అనవసరంగా మన వాళ్ళు వెళ్ళి అక్కడ ఎవరో దగ్గర పనిచేస్తూ బాధలు పడి వాళ్ళ అన్నాలు విసిరేసి మొహాల మీద లేడీస్ని చిత్రవదలు చేస్తుంటే చాలా బాధ కలుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇలాంటి వీడియోలు చూసినప్పుడు కొంతమందే బయటికి రాగలుగుతున్నారు, కొంతమంది ఫోన్ కూడా దొరక్క రాలేని పరిస్థితి. కనుక ఉన్న చోట గౌరవంగా ఓనర్స్ పెడుతున్న చోట, India లో పనులున్న చోట దర్జాగా పనులు చేసుకోండి తప్ప వేరే దేశాలకి పరిగెడదామని చెప్పి పరిగెడితే ఇలాంటి ఇబ్బందులే ఉంటాయి. ఓకేనా? బాయ్ అండి.